అంటే మీరు ఇందాక మాట అన్నారు, చాలా పెద్ద స్టేట్మెంట్ అది. సో మా వాళ్ళు చనిపోయేటోళ్ళు బతుకుతున్నారని అన్నారు.
అవును,
అంటే ప్రతి హాస్పిటల్ మీలాంటి వాళ్ళు ఉండాలంటావా అంతే మరి?
మొబైల్ ఉంది కాబట్టి మా హాస్పిటల్ మా వీడియోలు చూస్తున్నారు అని చెప్తున్నాం మేము. మాలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి హాస్పిటల్ చాలా మంది పండుకుని uppal balu వీడియోలు చూస్తున్నారు. tiktok uppal balu కొడితే, యూట్యూబ్ లో uppal balu కొడితే నా ఫ్యాంక్ వీడియోస్ వస్తున్నా, అన్ని ప్రతి ఒక్కటి వస్తున్నాయి కాబట్టి పండుకున్న కూడా హాస్పిటల్ టైం పాస్ కాక వాళ్ళు హాస్పిటల్ చికిత్స పొందుతుంటే కూడా అవి uppal balu వీడియో చూస్తే కొంచెంసేపు టైం పాస్ అయితే 2-3 గంటలు అని ఇలా చూస్తున్నారు. అది సంతోషం కదా మాకు. అంటే నేను ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళాను, చాలా మంది ఇట్లా పండుకున్నారు.
ఓకే,
నేను హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ బాగానే పండుకున్నారు,
అంటే ఎట్లా అనుకున్నారా? అంటే నీతో పడుకున్నారా హాస్పిటల్?
గవర్నమెంట్ హాస్పిటల్ పండుకున్నారు.
ఓకే.
పోతే అందరూ uppal balu uppal balu ఆయా మీ వీడియోలు చూస్తున్న మొబైల్ రోజు చూస్తాం అన్నని చూపించారు. నేను షాక్ అయ్యా, రోజు పండుకుని మీ వీడియోలు ఫుల్ నవ్వుకుంటాం, మేమైతే ఇక్కడ హ్యాపీగా ఉన్నాం. అందుకే నేను చెప్తున్నా.
సో దాన్ని బట్టి నువ్వు చనిపోవటం తిరిగి లేసా అంటావు.
అవును
సో uppal balu గారు, మేము లాస్ట్ టైం వైజాగ్ సత్య ఇంటర్వ్యూ చేసినప్పుడు వైజాగ్ ఒక మాట అన్నాడు. సో మా బ్యాచ్ నుంచి ఎవరైతే మా బ్యాచ్ ఉందో మా బ్యాచ్ నుంచి uppal balu బిగ్ బాస్ కోవాలి అన్నాడు.
అవును,
సో నిజంగా ఆ యొక్క మంచితనాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
నా ఫ్రెండ్ సత్య ఎప్పుడైనా నా గురించి మంచిగా కొడుకుంటాడు, అప్పుడప్పుడు అలా ఉంటాడు కానీ మంచి వ్యక్తి అన్నట్లు. ఎందుకంటే
ఒక నిమిషం, అప్పుడప్పుడు ఎలా ఉంటాడంటే అంటే ఎలా ఉంటాడు?
అప్పుడప్పుడు కొంచెం అరుస్తుంటాడు, కోపం ఎక్కువ, పిచ్చి పిచ్చిగా ఏం మాట్లాడు తెలియదు, కొంచెం ఆయన టైర్ అయ్యి బీపీ షుగర్ అలాంటివి ఉన్నాయి,
కోపం ఎక్కువ.
ఓకే
జ్వరం వచ్చి అలా ఇబ్బంది పడితే అప్పుడప్పుడు లేస్తుంటాడు కోపంలో.
ఓకే.
కానీ తను ఏంటంటే మా బ్యాచ్లో ఎవరైనా ఒకరు వెళ్ళాలి, మా బ్యాచ్ చిల్లర బ్యాచ్ అంటారు, ఎందుకు అలా అంటారు అని మా బ్యాచ్ కోసం పోరాటం చేస్తుంటారు. దాంట్లో uppal balu నువ్వు వెళ్తే బాగుంటుందని నా కోరిక, నా లైఫ్ అని సత్య నన్ను కోరుకుంటాడు.
ఇంకొక మాట అన్నాను, చిల్లర బ్యాచ్ అని. అంటే నీ బ్యాచ్ నువ్వే చిల్లర అనుకుంటున్నావా? అంటే ప్రజలు ఆల్రెడీ అంటారు, కానీ నువ్వే ఎందుకు చిల్లర?
ఇప్పుడు ప్రజలు ఎవరు అంటలేరు, మా ప్రజలు చాలా మంది మంచిగా అంటుండ్రు.
ఒక విషయం, మేము చిల్లరగా అయితే ఇక్కడ వచ్చి కూర్చోబెడతావా? ఇంత పెద్ద స్టూడియోలో, ఇంత మంచి ఛానల్లో కాదు కదా. అనుకున్న వాళ్ళు ఆడుకుంటారు, అడ్రస్ లేని నా కొడుకులు అనుకుంటారు, ఏందో అవన్నీ పట్టించుకోము మేము.
వైజాగ్ గారు, మీరు విన్నా, మీరు చిన్న ఉన్నప్పుడు చాలా బాల మేధావి అంట. సో నిజంగా మీరు ఏమేమి సాధించి పాట ఏమేమి మీకురు అంటే ఏమేమి చెప్తారు?
ఏమేం పీకానంటే ఈ స్టూడియోలో కూర్చునే అర్హత సంపాదించుకున్నాను, అది సరిపోదా?
ఓకే
నేను బాల మేధావి అంటే చిన్నప్పుడు ఎక్కువ చదువుకునేవాడిని.
ఆయన క్వశ్చన్ అది కాదు, నువ్వు పుట్టినప్పటి నుంచి సమాజంలో నీ వల్ల ఏం ఉపయోగపడిందని అడుగుతున్నాడు.
నా వల్ల I was born to entertain the world, that's it.
Okay. So మెయిన్గా ఇప్పుడు బాగా ఏ విషయమైనా సరే కానీ మీ టీం నుంచి పక్క రెస్పాండ్ అవుతారు.
అవును
ఇప్పుడు రీసెంట్ గా అలేఖ్య చిట్టి పికిల్స్ అక్కడ నడుస్తుంది. సో అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి మీరు ఏమనుకుంటారు అసలు?
అవును,
సహజంగా వైద్య సత్య దీని పాజిటివ్ అంటే సభ్య సమాజంలో ప్రతి ఒక్క మొగాడు చాలా బాధపడుతుంటే మీరు మొగాళ్ళకు అపోజిట్ గా పోయి వాళ్ళకి సపోర్ట్ చేయడాన్ని ఏ రకంగా చూడాలి మేము?
వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు పచ్చళ్ళు చేస్తున్నారు. వంట చేయడం ఎంత కష్టమో నాకు తెలుసు, ఎందుకంటే మా టీంలో వాళ్ళందరూ మా ఇంటికి వస్తే నేనే మార్కెట్కి వెళ్ళి మాంసము చేపలన్నీ తెచ్చి కడుగుతాను, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, క్లీన్ చేస్తాను, వంట చేస్తాను, అంత వేడిలో వాళ్ళకి వడ్డిస్తాను. So I know the value of cooking. Okay, ఎంత కష్టం అనేది.
అంటే చిట్టి పీపుల్స్ అంటే
వాళ్ళు చాలా కష్టపడి మార్కెట్కి వెళ్ళి అవి తెచ్చి 1200 అంటే అర కేజీ మటన్ రీజనబుల్ గానే ఉంది, ఎందుకంటే వాళ్ళు బయట కొన్ని పచ్చి మాంసం 600 ఉంటుంది, 600కు 600 యాడ్ చేసుకున్నారు, ఎందుకంటే దాని కారము, ఆయిల్, అల్లం వెల్లి పేస్ట్, ట్రాన్స్పోర్టేషన్ అన్ని వాళ్ళ కష్టం అంతా యాడ్ చేసుకుంటే 1200. ఏం కష్టం వచ్చింది?
వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకున్నారు సత్య,
ఒక్క ఒక్క నిమిషం. వాళ్ళు తిట్టారు అంటున్నావు, వీళ్ళు తిట్టకుండా వాళ్ళు తిడతారా? వాళ్ళు అంత కష్టపడి అంత ఫేమస్ ఇప్పుడు మేము ఉన్నాం, మాకు వేలలో లక్షల్లో ఫాలోయింగ్ ఉంది. We are social media celebrities, public figures. మేము ఒక మాట అంటే ఇంతగా రియాక్ట్ అవుతున్నారు కదా జనాలు. మరి వాళ్ళు ఎన్ని తిట్టారు వీళ్ళకి? నిప్పు లేకుండా పొగ వస్తుందా? వాళ్ళు ఏమైనా తిట్టారు? ఆడవాళ్ళని అసభ్యకరంగా తిట్టారేమో, వాళ్ళు కోపం వచ్చి వాళ్ళు బూతులు తిట్టారు. అడ్రస్ లేని వాళ్ళు తిడితే మేము పడాలి. మేము సెలబ్రిటీస్, మేము పబ్లిక్ ఫిగర్స్, మేము ఒక మాట అనకూడదా వాళ్ళకి? మా వాళ్ళకంటే మా బ్యాడ్ గా మాట్లాడిన వాళ్ళకి అది కూడా ఒకసారి పబ్లిక్ ఆలోచన చేయాలండి ఇది. అంటే వాళ్ళు మాకు ఎంత బ్యాడ్ గా పెడతారు కామెంట్స్, మీరు చూస్తుంటారు కదా.
ఒక విషయం
మన గురించి కాదు బ్యాడ్ కామెంట్స్ పెట్టేది. ముందు ఇప్పుడు
మనం అంటే వాళ్ళు కూడా సోషల్ మీడియాలో పార్టే కదా.
ఒక విషయం అండి, మీరు ఇందాక అన్నారు కదా, so
సోషల్ మీడియా ఇప్పుడు వాళ్ళ గురించి మన
Like, share, subscribe LG TV.
Arun.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LG TV. Have a good day. Thank you.